ఈసారి మాత్రం మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పాలండి. నేను కేకే చేశానా లేకపోతే ఇంకేమైనా చేశానండి? అదేనండి, Butterfly cake చేద్దామనేసి ఏదో ట్రై చేశాను, కానీ మధ్యలోనే ఆపేద్దామనేసి అంత కోపం వచ్చేసింది. ఎందుకంటారా, ఈసారి విప్పింగ్ క్రీమ్ మీద చాలా కోపం వచ్చేసింది. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా, అసలే తొందర ఎక్కువ అనమాట, మనం వెంట వెంటనే చేసేయాలి. అప్పుడు అనిపించింది తొందరపాటు అస్సలు పనికి రాదనేసి. ఎంతలైనా తొందరపడవచ్చు, బట్ విప్పింగ్ క్రీమ్లో మాత్రం అసలు తొందరపడకూడదని నాకు ఇప్పుడే తెలిసిందండి. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టానా విప్పింగ్ క్రీము, సో ఐస్ ఉంది కదా అనేసి కొంచెం మెల్ట్ అయిన వరకు చూడొచ్చు కదా, చూడలేదు. ఇంకా అదే ఐస్ మీద నేనైతే బీట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. సో క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోయింది. సర్లే అక్క, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా అయిపోతుంటుంది కదా అనేసి అనుకోవచ్చు, బట్ మనకు అంత తొందర కదా, వెంట వెంటనే చేసేయాలని. ఇంకేదో ఫస్ట్ టైం Butterfly cake చేస్తున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది ఉండాలి కదా నాకు. లేదండి, నేను లాస్ట్ వీడియోలో బేస్ అనేది బేక్ చేశాను కదా, సో అక్క ఎన్ని విజిల్స్ పెట్టాలక్క అనేసి అడుగుతున్నారు. ఇది పప్పు కాదండి విజిల్ పెట్టడానికి. సో నేను అంత క్లియర్ చెప్పలేదు కాబట్టి నాదే రాంగ్. ఏం విజిల్ అవసరం లేదనమాట, జస్ట్ మనము నార్మల్గా పెట్టేయాలి. ఆ వీడియోలో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. విజిల్ పెట్టారనుకోండి మాడిపోవచ్చు. సో దీనికి విజిల్ ఏం అవసరం లేదు, జస్ట్ 45 మినిట్స్ బేస్ అనమాట, అయిపోద్ది, తయారైపోద్ది. అండ్ అదే బేస్తో నేనైతే ఇప్పుడు బటర్ఫ్లై చేశాను. ఇది దీన్ని బటర్ఫ్లై అంటారా ఇంకేదంటారా మీరే పేరు పెట్టేయండి. అన్నట్టుగా బటర్ఫ్లైకి కళ్ళు ఉంటాయి కదా, దాన్ని ఎలా పెట్టాలబ్బా అనేసి అనుకున్న నా దగ్గర ఉన్న మిరియాలతో పెట్టేసానండి. అది తినమండి, జస్ట్ షో పీస్. ఐస్ ప్లేస్లో చాకో చిప్స్ పెడితే ఇంకా బాగుండేది, బట్ నా దగ్గర లేదనమాట, అలా పెట్టేశాను. అండ్ కేక్ బాగుంది కదా, ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ మా హస్బెండ్తో అయితే కటింగ్ చేయించానండి, బట్ బాగుంది కేక్, మెల్ట్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ తప్పు మీరు కూడా చేయకండి. కేక్ ఏమో కానీ నా డ్రెస్ మాత్రం అదిరిపోయింది. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి, ఇక్కడ ట్యాగ్ చేశాను, అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై.